హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ కథాన్స్ అండి. కథాన్ బనారస్లో అన్నీ కూడా కొత్త డిజైన్స్ అండ్ కద్వా designs, different designs, violet colour combinations అన్నీ కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్యూర్ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ బనారస్ ఐటమ్ అనమాట. యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే స్మాల్ మిస్ప్రింట్స్ మిస్టేక్స్లో వస్తాయండి. యాక్చువల్గా ఇవి యాక్చువల్గా వీటి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఐదు వేలు ఆరు వేల నుంచి పదివేల రూపాయల రేంజ్లో కూడా ఉంటాయన్నమాట. సో మన దగ్గర ఎందుకు ఇంత తక్కువ అంటే స్మాల్ మిస్ప్రింట్ కానీ ఎక్కడన్నా ఒక వీవింగ్ మిస్టేక్ కానీ రావచ్చండి. సో అలా వస్తున్నాయి కాబట్టి ఇవి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. వాటికి వీటికి మీకు ఫోర్ టైమ్స్ శారీ కాస్ట్ అనేది తగ్గుతుంది. అక్కడ ఒక చీర కొంటే ఇక్కడ మీకు నాలుగు చీరలు వచ్చేస్తాయి అనమాట. పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందల నుంచి మూడు వేల రూపాయలు, మూడు వేల ఐదు వందల రూపాయల్లో ఏదైతే డిజైన్స్ వస్తాయో అవన్నీ కూడా మనకి ఇందులో వస్తాయి. బయట అవే చీరలు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఉంటాయి. అలాంటి చీరలు ఇక్కడ మనకి పంతొమ్మిది వందలకి, పద్దెనిమిది వందలకి వస్తాయి. సో డైలీ వీడియోస్ చేస్తూనే ఉన్నామండి, అందరూ రిసీవ్ చేసుకుంటూనే ఉన్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. సో కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు మనం రీస్టాక్ చేపిస్తూనే ఉన్నాం అనమాట. సో అందులో భాగంగానే ఈరోజు సండే మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు సండే షాప్ ఓపెన్ లేదు. సో ఎవరైనా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో షాప్ విజిట్ చేయాలనుకుంటే కనుక రేపు విజిట్ చేయండి. మరొక beautiful orange and pink colour combination సూపర్గా ఉంది. సారీ మొత్తం క్రీపర్ వీవింగ్ లాగా వస్తుంది, ఫుల్ పైతానీ అనమాట. ఇలాంటి ఫుల్ పైతానీ రిచ్ పళ్ళు అండ్ రిచ్ పైతానీ పళ్ళు కాన్సెప్ట్ సారీస్ అన్నీ కూడా మీకు ఎక్కడైనా మీరు బయట చూస్తూనే ఉంటారు. ఇవాళ రేపు మనం సీరియల్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కానీ, యూట్యూబ్ వీడియోస్లో కానివ్వండి, చాలా బాగా ట్రెండ్ అవుతున్నటువంటి డిజైన్స్. అండ్ అసలు ప్రైస్ సంబంధం ఉండదు, మనం ఇచ్చే ప్రైస్కి దానికి సంబంధం ఉండదు. అలానే పెద్ద పెద్ద డ్యామేజెస్ కూడా రావండి. ఎక్కడన్నా నైంటీ నైన్ నైన్ పర్సెంట్ అయితే డ్యామేజెస్ కానీ, మిస్టేక్స్ కానీ, మిస్ప్రింట్స్ కానీ ఉండవు. ఎక్కడైనా ఒకటి అర చీరలు అయితే వస్తాయి. సో దానికోసం మాత్రమే ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా వస్తుంది అండ్ నీట్గానే ఉంటాయి. కొంచెం వెరిఫై చేసి చెక్ చేసి పంపిస్తాము. డ్యామేజెస్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంటుందండి, యాక్చువల్గా ఉండదు, నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉండదండి. బ్యూటిఫుల్ పీసెస్ ఉన్నాయి. ప్రైస్ డిస్ప్లే చేస్తున్నాను. సింగిల్ సారీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం. మళ్ళీ కూడా మనం ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నాము. సో మనకి ఓన్లీ ఆన్లైన్ కాదు, షాప్కి విజిట్ ఉందండి. Guntur city market, shop number one thirty five. ఈ రోజు సండే కాబట్టి షాప్ విజిటింగ్ లేదు, షాప్ ఓపెన్ లేదు, క్లోజ్ చేసి ఉంది. సో అందుకని చెప్పేసి రేపు రమ్మని చెప్తున్నాను. సో ఆన్లైన్లో బుకింగ్ చేసుకునే వాళ్ళకి ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. ఆర్డర్స్ కోసం మా వాట్సాప్ నెంబర్ మీ కింద టైటిల్లో వస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆ శారీ ఫోటో తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. శారీ కనుక అవైలబిలిటీ ఉన్నట్లయితే అదే నెంబర్కి పేమెంట్ చేసి మీ అడ్రస్ పంపించండి. బ్యూటిఫుల్ డిజైన్స్, ఇట్లాంటి డిఫరెంట్ డిజైన్స్ మీరు పదివేల పైన రేంజ్లోనే చూస్తారు. అలాంటివి మన దగ్గర ఇంత తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. సో రీస్టాక్ చేయడం కూడా పాసిబుల్ అవ్వదు. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే ఫాస్ట్గా పేమెంట్ చేసి ఆర్డర్స్ని కన్ఫర్మ్ చేసుకోండి. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు ఇండియా వరకు.
ఆల్ ఓవర్ ఇండియా వరకు డోర్ డెలివరీ చేస్తాము. మ్యాక్సిమం డిటీడీసీ కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. లేదు చిన్న చిన్న విలేజెస్లో మీరు కనుక ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా కొరియర్ ఉంటుంది. ఇండియన్ పోస్ట్లో పంపిస్తాం. వాళ్ళకి మాత్రం టెన్ డేస్ టైం పడుతుంది. రిమైనింగ్ అందరికీ కూడా మ్యాక్సిమం మూడు నుంచి నాలుగు రోజుల లోపల, కొంతమందికి అయితే రెండు రోజుల్లో కూడా చేరుతున్నాయి. సో అలా అని చెప్పి టూ డేస్ అని చెప్పము. At least three to four డేస్లో మ్యాక్సిమం శారీస్ అనేవి మీకు రీచ్ అయిపోతూ ఉంటాయి అనమాట. బ్యూటిఫుల్. ఇదైతే కట్ వర్క్ చేయించుకోవచ్చు. కింద బోర్డర్ అంతా కూడా కొంచెం కట్ వర్క్ డిజైన్ అయితే ఉంటుంది. చక్కగా నీట్గా కట్ వర్క్ చేయించుకున్నా కూడా ఇంకొంచెం కాస్ట్లీ శారీస్ లాగా ఉంటాయి. అండ్ ఆల్సో వీటిని శారీస్ పర్పసే కాదు, కస్టమైజేషన్ కూడా వాడుకుంటే చాలా బాగుంటాయండి. బయట కంపేర్ చేసుకున్న రేట్లతో పోల్చుకుంటే కనుక అక్కడ మీరు ఒకటి తీసుకుంటే ఇక్కడ నాలుగు అయితే ఐదు అయితే వచ్చేస్తాయి. శారీస్ కానీ లెహెంగా స్టిచ్ చేయించుకున్న ఏదైనా కానీ చాలా రీజనబుల్గా వస్తాయి. మా దగ్గర హోల్సేల్ కూడా ఉంటుంది. షాప్కి విజిట్ చేయాలనుకున్న డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ మోడల్స్తో ఎవ్రీడే కూడా కొత్త వీడియోస్ పెడుతూనే ఉంటాము. సండే ఒకటే వీడియో ఉంటుంది. అండ్ రిమైనింగ్ డేస్ అన్నిట్లో కూడా వారంలో ప్రతిరోజు మీకు మూడు వీడియోస్ అయితే రిలీజ్ చేస్తున్నాము. సో డెఫినెట్గా చూడండి, మా వీడియోస్ చూడండి, కలెక్షన్ చూడండి, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ ఇంకా మార్కెట్లోకి రానివి కూడా. సో ఈ పీస్ అయితే కనుక మార్కెట్లో మీకు నాలుగు వేల ఐదు వందలు ఆ రేంజ్లో అయితే నడుస్తూ ఉన్నట్లుగా నా idea. Actual six thousand above ఉంటుంది. ఇంకా హోల్సేల్లో కూడా నాలుగు వేల ఆ రేంజ్లో నడుస్తుంది. Only eighteen double nine special discount రేట్లు అనమాట మన దగ్గర ఉండేది అన్నీ కూడాను. సో సింగిల్ పీసెసే ఉంటాయి. ఎప్పుడు ఏ స్టాక్ వస్తే అదే స్టాకు, మళ్ళీ రీస్టాక్ చేయించడం కూడా మనకి పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే ఇవి మిస్ప్రింట్స్లో ఎక్కడన్నా మిస్ప్రింట్లు వీవింగ్ మిస్టేక్లో వస్తాయి కాబట్టి వీటిని నచ్చంగా తయారు చేయరు. మ్యాగ్ first saris quality best quality తయారు చేసేటప్పుడు ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా అవన్నీ కూడా స్టాక్ మనకు వచ్చేస్తుంది అనమాట. ప్రత్యేకంగా తయారు చేసే స్టాక్ కాదు. బ్యూటిఫుల్ శారీస్ నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి బ్లూ అండి, ఎంత బాగుందంటే రత్నావళి బ్లూ, ఇంకా డార్క్ ఉంది యాక్చువల్గా వీడియోలో డల్గా పడుతూ ఉంది, రియల్గా ఇంకా డార్క్ వచ్చింది. Seventeen double nine beautiful piece. ఇవైతే రెండు పీసులు అయితే ఉన్నాయి. సో టూ శారీస్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసేసుకోండి. ఓకేనా? కలెక్షన్స్ చూస్తూ ఉండండి. డైలీ వీడియోస్ ఉంటాయి, లైవ్స్ ఉంటాయి. బెనారస్ జార్జెట్స్, కడీ జార్జెట్స్, డోలాస్ అండ్ రొంకాట్స్, what ever కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్స్ అన్నీ మన దగ్గర ఉంటాయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ట్యాప్ చేయండి. ఓకేనా? కలర్ కాంబినేషన్ ఇది కూడా సింపుల్ బుటా స్టైల్ అనమాట. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ప్రైస్ మీకు డిస్ప్లే అవుతుంటుంది స్క్రీన్ మీద. సో ఏ ప్రైస్ పెడితే అదే ప్రైస్ అండి. ఆ ప్రైస్కి మీకు ఓకే అనుకుంటే శారీ ఫోటో తీసి పంపించి అవైలబిలిటీ అడగండి. ఓకే అనుకుంటే కనుక డెఫినెట్గా ఒక తర్వాత కూడా చూడండి, ప్యూర్ హాఫ్ వైట్లో సూపర్గా ఉంది. ఫుల్ పైథానీ అనమాట, ఫ్లోరల్ ప్యాటర్న్. పైతానీలో కూడా మనకి ఈ ఫ్లోరల్ వీవింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. కస్టమైజేషన్ కూడా బాగుంటుంది. లెహెంగాస్ సెట్ చేసుకోవచ్చు, మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఫోటోషూట్స్కి, మ్యారేజ్ ఫంక్షన్స్కి, గ్రాండ్ అకేషన్స్కి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సేమ్ అందులోనే మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అనమాట. సో వండర్ఫుల్గా ఉంది పీస్. సింగిల్ పీస్ కూడా మీకు సింగిల్ సారీ కొరియర్ అవైలబిలిటీ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఓకేనా?
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇది పింక్ కలర్ కాంబినేషన్, చిన్న బుటా స్టైల్ అనమాట. ఇందులో హెవీలు ఉన్నాయి అండ్ నార్మల్వి ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికి ఇలాంటివి బాగుంటాయి. సో ఏదైనా మీ ఇంట్లో grand wedding occasions, whatever function ఏదైనా కానీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్. బ్లౌజ్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్తో మనకి పళ్ళు ఏదైతే ఉంటుందో అదే డిజైన్తో బ్లౌజ్ కూడా ఇలా వస్తుందన్నమాట, ప్లెయిన్ కాకుండా. ఫ్యాబ్రిక్ మీకు ఐడియా ఉందండి, ఫాస్ట్గా ఫార్వర్డ్ చేస్తున్నాను. డిజైన్స్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ప్రైస్ డిస్ప్లే ఉంటుంది, మీకు కంపేర్ చేసుకొని తీసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. మ్యాక్సిమం మిస్టేక్స్ కూడా ఏమి పెద్దగా అయితే రావండి, హండ్రెడ్ పర్సెంట్ రావు. సో అలా తీసుకునే వాళ్ళే మా దగ్గర ఎక్కువ మంది మళ్ళీ రీస్టాక్స్ అడుగుతున్నారు కాబట్టి మేము కూడా రీసెంట్ వీడియోస్ ఎక్కువ పెట్టగలుగుతున్నాం అనమాట. ఓకేనా? ఫ్రీక్వెంట్గా వీడియోస్ పెట్టగలుగుతున్నామంటే వాంటింగ్ ఉంది, సేల్ ఉంది కాబట్టి పెట్టగలుగుతున్నాము. సేల్ ఉంది అంటే ఆటోమేటిక్గా కస్టమర్స్ తీసుకుంటున్నారు కాబట్టి మాకు కూడా సేల్ వస్తూ ఉందన్నమాట. బ్యూటిఫుల్ ఉంటాయండి, పెద్ద డ్యామేజెస్ కూడా రావు. మేము చెక్ చేసే పంపిస్తాం. డ్యామేజెస్ వచ్చినవన్నీ కూడా ఇంకా వేరే వీడియోస్లో ఉంటాయన్నమాట. కొంచెం ప్రైస్ తగ్గించి ఇస్తాం యాక్చువల్గా. సో why violet colour combination అండి, అన్నీ బాగున్నాయి. యాక్చువల్గా మీకు ఏది వాంటింగ్ ఉంటే అది బుక్ చేసుకోండి. డిఫరెంట్ డిజైన్స్ అయితే సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Okay, thank you.